ఈరోజు మొదటి శ్రావణ మాస శనివారం నేను గుడికి వెళ్ళాను. ఓం నమో నారాయణ. నేను గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళే ముందు నేను ఇంట్లో ఏమేం పనులు చేసుకున్నానో ప్రతి ఒక్కటికి ఈరోజు వీడియోలో అయితే మీకు చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా స్వామివారి దర్శనం చేసుకోండి. ఓం నమో నారాయణమూర్తి వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద ఓం ఓం నా నమో నారాయణ. స్వామివారి దర్శనం అందరికీ పూర్తయింది కదా. ఇక నేను ఇంట్లో ఉదయాన్నే లేచి నేను చేసుకున్న పనులు, ముందుగా బట్టలు తడిపెట్టేసుకున్నా, తడిపెట్టేసుకుని పక్కన పెట్టుకున్నా. తర్వాత గిన్నెలు ఉంటాయి కదా, గిన్నెలన్నీ బయట పెట్టేశాను. వాటిని కడగాలి. వాటిని బయట పెట్టి అవి నా ఇంకా అలా చూస్తున్నా, ఎప్పుడు కడుగుతావు నువ్వు అని. వస్తున్నా వస్తున్నా అని కడిగేశా. వచ్చిందమ్మా వయ్యారి, ఎంతసేపు అయింది మమ్మల్ని బయట పెట్టి కడిగిందిలే అని తిట్టుకుంటున్నాయి అవి గిన్నెలు నన్ను. బయట పెట్టేసి వస్తున్నా వస్తున్నా అంటుంది. వచ్చిందిలే వయ్యారి, కడిగి పక్కన పెట్టింది మమ్మల్ని అని తిట్టేసుకుంటున్నాయి కదా నన్ను. తిట్టుకోవద్దు తిట్టుకోవద్దు, వచ్చేసి మంచిగా కడిగేసి పక్కన పెట్టేసా. చూడండి చూడండి, ఓకేనా? నా వీడియో చక్కగా పూర్తిగా నచ్చుతుంది, లాస్ట్ వరకు అందరూ చూడండి. కానీ ఈ వీడియోలో ఒక చిన్న తప్పు చేశా. ఫోను అడ్డంగా పెట్టి తీయాల్సింది నిలువుగా పెట్టి తీసి అలవాటు అయిపోయింది ఎందుకనో కానీ ఇది. అలాగే బట్టలు కూడా ఉతికేసి ఆరబెట్టేశాను. ఉతికాను కదా, మళ్ళీ దండం మీద పెట్టేసి చక్కగా అన్నీ ఆరేసాను. ఇక నే వంట సెక్షన్కి వచ్చేసా. చిక్కుడుకాయ కూర, జీలకర్ర నీళ్ళు. ఉదయాన్నే జీలకర్ర నీళ్ళు తాగుతానని చెప్పాను, మీ అందరికీ తెలిసే ఉంటుంది. జీలకర్ర నీళ్ళు, చిక్కుడుకాయ కూర, అలాగే నేను జున్ను పాలు కాసుకున్నాను, టమాటా చట్నీ, వడియాలు, నెయ్యి. ఈరోజు మా వంటలు అవన్నీ పూర్తిగా చూసేయండి. వేడివేడి అన్నం, చిక్కుడుకాయ కూర నేనైతే ముందుగా తాలింపు వేసేసి తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా కూడా వేయచ్చు. నేనైతే ఉల్లిపాయ టమాటా వేయలేదు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, చిక్కుడుకాయలు ఇవన్నీ వేసి చక్కగా వండేసా. ఓయమ్మో చెప్పొచ్చింది, చిక్కుడుకాయ కూర మాకు తెలవదా ఏంటి, నువ్వు చెప్పాలా ఏంటి, మరి నీ వంటలో నువ్వును వినేవాళ్ళు వింటున్నారు కదా అని నీ ఇష్టం వచ్చినట్టు చెబుతున్నావు. అలా అనుకోవద్దులేండి, తెలిసిన వారు ఉంటారు, తెలవని వారి కోసమే చెబుతున్నాను. తెలవని వారు ఉంటారు కదా, వాళ్ళ కోసం. చూసేసారా నా వంట ఎలా ఉందో? చిక్కుడుకాయలు వేసేసి ఉప్పు కారం అన్నీ వేసేసి పక్కన పెట్టేసుకున్నా. చిక్కుడే కూర సూపర్గా ఉంటుంది, టేస్టీగా. చిక్కుడుకాయ కూర వండి పక్కన పెట్టిన తర్వాత మరి వాకిట్లో ముగ్గు పెట్టాలి కదా. బట్టలు ఉతికావు, గిన్నెలు కడిగావు, మరి వాకిట్లో ముగ్గు సంగతి ఏమైంది అనుకోవద్దు. వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా వచ్చేసా. వాకిట్లో ముగ్గు కూడా పెట్టేసా. చూసారా ముగ్గు ఎలా ఉంది, బాగుందా? శ్రావణ మాసం, శ్రావణ శనివారం కదా, అందుకే పెద్దగా ముగ్గులేమి రావండి నాకు. వచ్చిన దానిలో చిన్నగా వేసుకున్నా. ఎలా ఉంది? నా చుట్టూ ఉన్న ప్రపంచం కూడా ఒక్కసారి చూసేయండి. అలాగే మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని చూపించలేకపోయినా ఆయన కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఉదయాన్నే దర్శనం చేపించారు. చూసారా, మర్చిపోవద్దు. Bike sounds, auto sounds, lorry sounds బాగా వినిపిస్తున్నాయి కదా, రోడ్డు పక్కన కదా, అవి బాగా వినిపిస్తూ ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామిని చూసారా అందరూ? అలాగే ఈరోజైతే వేపాకు గురించి ఒక విషయం చెప్పనా మీకు. వేపాకు మనం స్నానం చేసే నీళ్ళల్లో కొంచెం ఆకు వేడి నీళ్ళలో వేసుకుని కాచుకుంటే కాయడం వల్ల ఒంటికి ఎక్కడన్నా చిన్న పక్కులు, ఎలర్జీ పక్కులు కానీ ఎలర్జీ పక్కులు కానీ ఏమీ రావు అలా చేస్తే. అలాగే వెండి మిరగాయలు వేపేసాను పక్కన, టమాటా పచ్చడికి వెండి మిరగాయలు వేపి పక్కన పెట్టేశాను, టమాటాలు వేపేసాను. దానిలో కాంబినేషన్ కూడా ఉండాలి కదా, గొట్టాలు కూడా వేపేసాను. చిక్కుడుకాయ కూర, టమాటా పచ్చడి, గొట్టాలు, నెయ్యి, వేడివేడి అన్నం. సూపర్ కదా ఈరోజు, సూపర్ సూపర్. అలాగే నేను ఈరోజు తలస్నానం చేశాను కదా గుడికి వెళ్ళడానికి. మా పాప అయితే నాకు పసుపు రాస్తుంది. ఎవరు ఇక్కడ తప్పుగా అనుకోవద్దు, ఏంటి మీ పాపతో నువ్వు రాపిస్తున్నావని. మనకి ఇంటికి ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే పిల్లలతో చిన్నవాళ్ళు పసుపు రాయడం ఆనవాయితీ ఉంది. అది నేను మా పాపకి నేర్పిన అలవాటు. ఎందుకంటే ఎవరైనా రేపు మన ఇంటికి వస్తారు, వచ్చినప్పుడు ముత్తైదుకి పసుపు రాసి బొట్టు పెట్టాలి. అది మనం ముందు నుంచి వాళ్ళకి చెప్పితేనే కదా తెలిసేది, చెప్పందే తెలియదు కదా. అందుకని తనకి ముందుగానే అలా నాకు రాయడం అలవాటు చేశాను. నేను ఏ రోజు తలస్నానం చేసినా కూడా మా పాపే రాస్తుంది నా కాళ్ళకి. పెద్దవాళ్ళ కాళ్ళకి పసుపు రాస్తే తప్పేమీ లేదు కదండి, దీనిలో తప్పు ఎవరు ఎతకద్దు. నచ్చితే మాత్రం చిన్న లైకు, కామెంటు. ఈ రోడ్డు సౌండ్స్ ఏంటో, ఈ బస్సుల సౌండ్లు ఏంటో, నీ వాయిసే వినిపించట్లేదు అక్క అని ఎవరు అనుకోవద్దు, ఓకేనా? నా వీడియో పూర్తిగా అర్థమవుతుంది కదా. స్వామివారిని అందరూ చూసేయండి, చక్కగా ఉన్నారు స్వామివారు మాత్రం. నేను గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. ఇవన్నీ ఉదయం పూట చేసుకున్న మార్నింగ్ పనులేనండి, మార్నింగ్ ఉదయాన్నే చేసుకున్న పనులే, ఈరోజు శనివారం రోజు చేసుకున్న పనులే. నేనైతే గుడికి బయలుదేరేసాను, బైక్ మీద ఇద్దరం వెళ్ళిపోతున్నాం. చూసేయండి రోడ్డు మీద చక్కగా అవన్నీ చేలో మొక్కలు, నారు మొక్కలు వేసేసారు అందరూ.
ఎవరో ఏదో అనుకుంటున్నారని మనం చేయడం మాత్రం మనం మనం చేసే పని చేస్తూనే ఉంటాం, ఎవరు చెప్పినా వినము. స్వామివారి దగ్గరికి వచ్చేసాను. అందరూ హారతి తీసుకుంటున్నారు, మీరు కూడా తీసేసుకోండి హారతి. అందరూ తీసేసుకున్నారా? స్వామివారి హారతి తీసేసుకోండి తప్పనిసరిగాను. గోవిందాయన నమః. గోవింద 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 గోవింద.
అభిప్రదగ్రాస్యా ప్రమాదయా అభిప్రదగ్రాస్యా ప్రమాదయా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. దాదావరస్తాద్యాన్యత్వం దాయనాయుధే సహస్రశం దేవం విశ్వాక్షం శుభం.
గోవింద గోవింద నిత్య నిర్మల గోవింద. ఇంటికి తిరిగి వచ్చేసేటప్పుడు మీరు కూడా అందరూ చూస్తారు సుబ్రహ్మణ్య స్వామి గుడి టెంపుల్ అని. గుడి చుట్టూ ఉన్న ప్రాంగణం అయితే తీసాను. నేనైతే ఈరోజు గుడిలోకి వెళ్ళలేదు, వెళ్ళినప్పుడు తప్పకుండా తీస్తా. కానీ గుడిలో ఫొటోస్ వీడియోస్ తీయడానికి కుదరడం లేదు, స్వామివారి దగ్గర తీయనీయడం లేదు, ఊరుకోవటం లేదు ఇప్పుడు ఎంతకైనా కానీ. అంతకుముందు తీసేవారు, ఇప్పుడు ఊరుకోవట్లే. గుడిలోకి ఫోన్ ఎలవ చేయనీయట్లేదు. నా వీడియో ఎలా ఉందో ప్రతి ఒక్కరూ చెప్పాలి. రోజువారీ చేసుకునే పనులు, అలాగే ఉదయాన్నే లేసి అన్ని పనులు ఇంట్లో చేసేసుకుని చక్కగా శుక్ర శనివారం పూట స్వామివారి దర్శనానికి వెళ్ళి నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుంటారు కదా అని అందరికీ స్వామివారిని చూపించాను. గుడి చుట్టూ సో గుడి చుట్టూ ప్రాంగణం పక్కనే గుడి చుట్టూ ముస్తాలమ్మ తల్లి గుడి అని ఉంటుంది, అమ్మవారి గుడి అదైతే. మరలా స్వామివారి దర్శనం ఒకసారి లాస్ట్లో చేసుకుని వెళ్ళండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునే ఈ శివ తప్పకుండా ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం చేసే పనిలో మంచి ఉంటే తప్పకుండా చేయండి. నువ్వు చేసిన మంచి పక్కవారికి తెలిసినా తెలవకపోయినా పర్లేదు, కానీ నేను చేశాను ఇదే చేశాను పది మందికి చెప్పవద్దు.